సారి ధర ఇక్కడ గొడవలు అయితే గవర్నమెంట్ ఏం తప్పు గవర్నమెంట్ తప్పే గవర్నమెంట్ తప్పు గిద్దరు మొత్తం అధికారం ఏ రికార్డ్స్ఏ రికార్డ్స్ ప్రకారం గవర్నమెంట్ సెవెన్ మెంబర్స్ హోల్ లో పెట్టింది కొంచెం ఆర్ఎస్ఆర్ సెవెన్ మెంబర్స్ అయితే దానికి ఎట్లా ఇప్పుడు పరిష్కారం ఆర్ఎస్ఆర్ సెవెన్ మెంబర్స్ ఎక్కడ పోవాలా ఎట్లా పరిష్కారం మీరు సాల్ చేస్తారా ఎవరో मिश्रगा हाँ ये मर गया ना मिश्र जेंस हाँ ये मर गया ना मिश्रगा मिश्र ये बिचार तो ना साथ मिश्र योग्या मिर जिन्होंने कबूल किया मिर गॉवर्नमेंट मिर गॉवर्नमेंट मिर गॉवर्नमेंट कबूल किया मिर गॉवर्नमेंट कबूल किया गॉवर्नमेंट तंपेल गॉवर्नमेंट तंपेल मिर गॉवर्नमेंट मिर गॉवर्नमेंट मिर بوليسي نيں گاڑو مسئلے رنتے پتاگار جاري پتاگار ميں بوليس آف کلیکٹر ميں گرم ماسا سانو جا ناوندے سانو جا ناوندے راجو کلیکٹر دے اندر میں راشتا ماں راشي ہے کلیکٹر دے اندر سانو جا ناوندے మీరు పాస్ జరా పాడదు రాసిస్తే మీ సమస్య కళ్ళ గారికి పంపిస్తాం ఇప్పుడు మేము రాసి ఇస్తే మీరు పంపిస్తే సార్ కదా అయితే కాదు ఆ సమస్య కాదు నేను తెలియజేయాలి కదా ఐదా అంటే ఇప్పుడు అయ్యేది కాదు కదా ఎప్పుడైతే తెలియదు చెప్పండి నేను చెప్పను ఎప్పుడు తెలియదు பதி <laughs> ரோ <laughs> 咱们的。